Welcome to VD91 TV Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పీవీపై రూపొందించిన పాటలు సీడీ ఆవిష్కరణ. మంచినీటి కోసం ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయించిన గ్రామస్తులు. ఒడిశాలోని పూరిలో ఆషాఢమాస శుక్లపక్ష ద్వితీయ తిథి పర్వదినాన్న జగన్నాథుని రథయాత్ర. ఏకశిలా విద్యా సంస్థల పుస్తకాల గదిని సీజ్ చేసిన డిఎస్ఎఫ్ఐ నేతలు. హిమాచల్ ప్రదేశ్లో క్లౌడ్ బరస్ట్, పొంగిపోరుతున్న వాగులు, భయాందోళనలో ప్రజలు. ఇక వివరాల్లోకి వెళ్తే, హన్మకొండ బాలసముద్రంలోని టీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన పివి నరసింహారావు 104వ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పివి చిత్రపటానికి మాజీ శాసనసభ్యులు ఒడితల సతీష్ కుమార్, ప్రభుత్వ మాజీ chief whip, BRS party Hanamkonda జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్తో కలిసి పూలమాలలు వేసి నివాళులను అర్పించారు. అనంతరం హన్మకొండ బస్టాండ్ జేఎన్ఎస్ స్టేడియంలోని విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం మధుసూదన్ చారి మాట్లాడారు.
జోహార్ భారతరత్న పివి నరసింహారావు, జోహార్ భారతరత్న పివి నరసింహారావు. పుణ్యం.
అట్లకన్నా.
ఒక మారుమూల కుగ్రామం వంగరలో 100 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి పివి నరసింహారావు గారు బడులు లేనటువంటి కాలంలో పుట్టి అనేక భాషల్ని ఆపోసన బట్టి సాహిత్యంలో అనేక రంగాల్లో విశేషమైనటువంటి ప్రతిభను చాటినటువంటి మహానుభావుడు.
నువ్వు కదిలిస్తే
భారత ప్రధానిగా దేశ దశను దిశను నిర్దేశించే భవిష్యత్ తరాల క్షేమాన్ని, అభివృద్ధిని, భారత పురోభివృద్ధిని ఆకాంక్షించి దేశంలో ఆర్థిక సంస్కరణలను
నేడా నా మీద చూడు చూడు మొత్తం నా మీదనే పెట్టిండు సునీల్ గాడు.
మరి మీరు విన్నారా?
ప్రవేశపెట్టి ఆనాడున్నటువంటి పోటీ ప్రపంచంతో భారతదేశాన్ని పోటీ
బండి పెడతా అంటే విన్నారా మరి?
నువ్వు నవ్వకర్ రే సునీల్ గాడు.
పెట్టి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి భారత ఆవిష్కరణ జరిగింది అని అంటే దీనికి ఆద్యుడు మూల పురుషుడు స్వర్గీయ పివి నరసింహారావు గారు.
నేనున్నా పొట్టిగా, నువ్వు ఉన్నది అయితే నువ్వు మొత్తం నా నెత్తి మీద పెట్టినవురా నువ్వు.
వారు జీవితం మొత్తం ఈ దేశ సముద్ధరణ కోసం పనిచేసినటువంటి ఆ మహానుభావుణ్ణి కాంగ్రెస్ పార్టీ మాత్రం అడుగడుగునా అవమానించి మనమందరం కూడా ఆ రోజు ఆ దుస్థితిని చూసి ఎంతో బాధపడ్డాం. వారి అంతిమ సంస్కారాన్ని కూడా ఏ రకంగా హేళన చేసిందో కాంగ్రెస్ పార్టీ దుర్మార్గానికి అది పరాకాష్ట. గొప్ప వ్యక్తి, దేశాన్ని అనేక రంగాల్లో ముందుంచినటువంటి వ్యక్తి. తాను ఒక అస్థిర ప్రభుత్వం. ఆ రోజు పివి నరసింహారావు గారు పరిపాలనా పగ్గాలు చేపట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీకి
చెప్పినా చాలా సేపు మాట్లాడతారు అని చెప్పిన. రఘు లోగో
104వ జయంతి ఈరోజు హన్మకొండ జిల్లాలో కూడా పబ్లిక్ గార్డెన్స్లో ఇక్కడ జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో చేసుకోవడం జరుగుతున్నది. దీనికి హాజరైన పెద్దలు నరసింహాచారి గారు, అదేవిధంగా గౌరవనీయులు వినయ్ భాస్కర్ అన్న గారికి, అదేవిధంగా పెద్దలు సీనియర్ నాయకు, సీనియర్ న్యాయవాది సహోదర్ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనకు చాలా చరిత్రలు చూస్తున్నాం. దాంట్లో పివి నరసింహారావు గారిది ప్రత్యేకమైన స్థానం ఉందని మాత్రం తప్పకుండా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక కుగ్రామం నుంచి వెళ్ళి వారు ఎదిగి, వారు లా పాస్ అయిన తర్వాత అటు మహారాష్ట్రలో కూడా వండుకుంటూ ఇటు నిజాం
నీ అబ్బ.
వెనక పెట్టరా ఎవరు
సర్కార్ నుంచి విముక్తి కావాలని చెప్పి భారతదేశంలో కూడా హైదరాబాద్ కలవాలని చెప్పి చేసిన ఉద్యమంలో కూడా వారి స్ఫూర్తి ఎంతో ఉంది.
జూమ్ పెట్టినానా?
వారితో పాటు చాలా మంది కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసిన సంగతి కూడా మనం చాలా మంది చూసినాం. వారు ప్రత్యేకంగా హైదరాబాద్ భారతదేశంలో కలుపుతానికి చేసిన కృషి నుంచి మొదలు పెట్టుకొని మళ్ళీ ప్రధానమంత్రి కూడా మన దగ్గర నుంచి వెళ్ళి తెలంగాణ నుంచి కావడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. తెలంగాణ నుంచి వెళ్ళి ప్రధానమంత్రి కాకుండా భారతదేశంలో కూడా ఆ రోజున్న ఆర్థిక పరిస్థితి, ఆ రోజు బంగారం కుదవబెట్టి భారతదేశం నడిపే పరిస్థితి నుంచి వెళ్ళి మళ్ళీ కాళ్ళ మీద నిలబడి స్వయంగా మళ్ళీ అభివృద్ధి అయ్యేటట్టు ఆర్థికంగా తీసుకొచ్చిన వ్యక్తి పివి నరసింహారావు గారిని కూడా మనం గుర్తు చేసుకోవాలి. అంటే ఇటు తెలంగాణను, హైదరాబాద్ని భారతదేశంలో కలుపుడు కాకుండా భారతదేశానికే ప్రధానమంత్రి అయిన పివి నరసింహారావు గారిని.
యాంకర్ స్వేచ్ఛ ఆత్మహత్యకు పూర్ణచంద్రరావు అనే వ్యక్తి కారణమని స్వేచ్ఛ తండ్రి ఆరోపించాడు. భర్తతో విడిపోయాక స్వేచ్ఛ పూర్ణచంద్రరావుతో ఉంటుందని అన్నారు. స్వేచ్ఛ పూర్ణచంద్రరావు మధ్య విభేదాలు ఉన్నట్లు ఆయన తెలిపారు. పూర్ణతో కలిసి ఉండలేను నానా అని తనకి జూన్ 26న ఫోన్ చేసిందని అన్నారు. ఈ విషయంలోనే తన కూతురు మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుంది. నా కూతురు ఆత్మహత్యకు కారణమైన పూర్ణను కఠినంగా శిక్షించాలని తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు.
మళ్ళీ రెండోసారి ఫోన్ చేసి నువ్వు వెంటనే రావాలని అంటే నేను వెంటనే పరిగెత్తిన.
ఆమె ఫోన్లో మాట్లాడుతూ, నాన్న నేను డ్యూటీకి వెళ్తాను, నువ్వు పూర్ణచంద్రతో మాట్లాడు అని అంటే, లేలే నేను అట్లా ఒక్కరితో నేను మాట్లాడా, ఫస్ట్ నీతో మాట్లాడాలా, నీ కూతురు, నీ అభిప్రాయం తెలుసుకున్న తర్వాతనే నేను ఆయనతో మాట్లాడతా, నువ్వు వెళ్ళకు, నేను వచ్చేదాకా ఉండు అని అంటే ఆమె ఉన్నది. ఉంటే నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి కూతురుతో సపరేట్గా మాట్లాడినా, ఏంటిదమ్మా అని అంటే, లేదు నాన్న నేను ఉండలేకపోతున్నాము, ఇద్దరం కలిసి ఉండలేకపోతున్నాము, నేను ఇక వేరేనే ఉంటాను అని నువ్వు ఖచ్చితంగా మరి గతంలో 2-3 సార్లు ఇలాగ గొడవపడ్డారు, వెళ్ళిపోతామని అనుకున్నారు, మరి ఈసారి కూడా మరి అలాగే ఉంటుందా ఏంటి అంటే, లేదు నాన్న నేను పూర్తి నిర్ణయం తీసుకున్నా, ఇక ఉండలేను, నువ్వు ఆయనతో మాట్లాడే టైంలో కూడా నువ్వు ఆయన మా కలిసి ఉండమని నువ్వు మాట్లాడొద్దు అని నాకు ఖరాఖండిగా చెప్పేసింది. చెప్పిన తర్వాత బయటకు వచ్చి బయట కూర్చున్నాము. బయట కూర్చున్నాక తర్వాత అప్పుడు పూర్ణచందర్ పరిచయం చేసుకున్నాడు నన్ను. నేను మొన్నటి వరకు కూడా 26 నాటి వరకు కూడా ఆయన నేను చూడలేదు, ఆయనకు నాకు సంబంధం లేదు.
అంటే ఎవరు పూర్ణచందర్ ఎవరు అసలు?
ఈ పూర్ణచందరు గతంలో టీ న్యూస్లో ఆయన ఇది
ప్రోగ్రామ్.
కల్చరల్ ప్రోగ్రామ్ ఇన్ఛార్జిగా ఉండే, ఆయన ఇన్ఛార్జిగా ఉంటూ ఇది తెలంగాణ అవి సాంగ్స్ వీటిని వీడియోలు చేసుకుంటా అక్కడ దాంట్లో టీ న్యూస్కు అందించేవాడు. తర్వాత ఏంటంటే వారికి సంతోష్ గారు నడుపుతున్న ఇది గ్రీన్ ఛాలెంజ్ ఇండియా దాంట్లో కూడా ఈయన భాగస్వామిగా ఉండు అతనికి సంతోష్ గారికి అసిస్టెంట్గా కూడా ఆయన పనిచేస్తూ ఉన్నాడు.
గ్రీన్ ఇండియా ఛానల్. ఓకే.
ఇట్లా కూడా బయట ప్రోగ్రామ్స్ తయారు చేసి అవి సబ్మిట్ చేస్తూ.
ఒడిశాలోని పూరిలో ఆషాఢ మాస శుక్లపక్ష ద్వితీయ తిథి పర్వదినాన జగన్నాథుని రథయాత్ర అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ భారీ రథయాత్రకు దేశ విదేశాల నుంచి లక్షలాదిగా భక్తులు తరలివస్తున్నారు.
హిమాచల్ ప్రదేశ్లో క్లౌడ్ బరస్ట్ పొంగిపొరుతున్న వాగులు, భయాందోళనలో ప్రజలు. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కులు జిల్లాలో క్లౌడ్ బరస్ట్ కారణంగా భారీ వర్షాలు కురుస్తుండటంతో కొట్టుకుపోతున్న రహదారులు, వాహనాలు రహదారులు కొట్టుకుపోవడంతో ట్రాఫిక్లో ఇరుక్కున్న ఇద్దరు మంత్రులు. ఏకశిలా విద్యా సంస్థల పుస్తకాల గదిని సీజ్ చేసిన డిఎస్ఎఫ్ఐ నేతలు. డిఎస్ఎఫ్ఐ నేతలపై గుండాయిజం ప్రదర్శించిన మహబూబాబాద్ జిల్లా ఏకశిలా యాజమాన్యంపై క్రిమినల్ కేసును నమోదు చేయాలి. సాయి కుమార్ గుగ్లోత్, సూర్యప్రకాష్, శివ వర్మల డిమాండ్. చైర్మన్ తిరుపతి రెడ్డి అండ మాకుంది, మీరు ఏం చేయలేరంటూ ఎవరికి చెప్పుకుంటారు చెప్పుకోండి అంటూ నెట్టేసిన ఏకశిల యాజమాన్యం. తిరగబడ్డ డిఎస్ఎఫ్ఐ సైన్యం. ఈ కార్యక్రమంలో డిఎస్ఎఫ్ఐ జిల్లా నేతలు జవహర్లాల్, రమేష్, దీపక్, మహేందర్, చరణ్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
కేసు నమోదు చేయాలి.
క్రిమినల్ కేసు నమోదు చేయాలి ఏకశిలా చైర్మన్ పై వెంటనే.
బుక్స్ మీద కూడా ఏకశిల, బుక్స్ మీద కూడా ఏకశిల.
ఏకశిల టెక్స్ట్ బుక్
బా బ్రాండెడ్ అయిపోయింది ఏకశిల.
ఇది తాత్కాలికంగా రికార్డులలో వాళ్ళే బొమ్మలు గీసుకుంటారు, కానీ వీళ్ళు ప్రింటింగ్ చేయించి మళ్ళీ దీని కింద బొమ్మ గీయాలని చెప్పేసి డబ్బులు వసూలు చేస్తున్నారు.
ఇది తెలుగు, ఇగో ఇది తెలుగు. Sixth class Telugu.
6th class Telugu books,
ఇగో హిందీ.
6th class అది
Telugu 6th class printed. MEO గారు ఉన్నారా బయట? ఎంఈఓ గారు ఇగోటి చూడండి, టెక్స్ట్ బుక్ వాళ్ళ స్కూల్ పేరు మీద text book తిరుపతి రెడ్డి.
టెక్స్ట్ బుక్స్ అమ్ముతున్నారు. printing Tirupati Reddy పేరు మీద. బుక్ మీద కూడా తిరుపతి రెడ్డి ఫోటో ఉండాలా?
ఇంకోటి ఏంటంటే ఇది సిబిఎస్ సిలబస్, మన State కాదు.
బుక్ సిబిఎస్ syllabus sir. Sir okay.
CBSE అయినా కూడా Permission ఉండదు కదా sir.
IIT medical and foundation sir చూడండి సార్, ఐఐటి మెడికల్ ఫౌండేషన్ మీరు ఇక్కడ పర్మిషన్ ఇచ్చారా?
అది సిబిఎస్ స్టేట్ అది ఉన్నది.
ఇది చదవండి sir, master in IIT
ఈ ఎంబలం వేసుకున్నారు.
medical foundation కి సెక్షన్ 8లో ఇది ఉందా? మెడికల్ ఫౌండేషన్ పెట్టుకోవాలని ఉందా సార్? మెడికల్ అని పెట్టుకోవాలని ఉందా? మరి చెప్పాలి కదా, చెప్పండి. అటు సిబిఎస్ఈ అని చూపెడుతున్నారు మీరు, అంటే సిబిఎస్ఈ కూడా ఇక్కడ అమ్ముకోవచ్చా?
సార్.
మరి ఎట్లా మాట్లాడతారు సార్? అట్లా ఉల్టా మాట్లాడతారు ప్రైవేట్ స్కూళ్ళకు.
నేను సిబిఎస్ఈ అన్న తమ్ముడు, కోపం ఉందో నాకు అసలే నాకు ఆరోగ్యం బాగాలేదు.
అవును సార్, సిబిఎస్ఈ ఆయన ఫోటో పెట్టుకుంటాడా సార్? తిరుపతి రెడ్డి ఫోటో.
2 రోజుల జ్వరం వచ్చింది. నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఎవరు మీరే తీశారు. అయితే సార్, మేము దాన్ని దాని రూమ్కి బుక్స్ ట్రైనింగ్ పెట్టి బయట నుంచి సీజ్ చేయడం అనేది జరిగింది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు కానీ మీకు సంబంధించిన మిగతా అటెండర్స్ కానీ పిల్లలు కానీ ఎవరు కూడా తీయడానికి వీల్లేదు. అదేదైనా తీయాలంటే మళ్ళీ DO గారి దగ్గరికి వెళ్ళాలి. DO గారి దగ్గర నుంచి పర్మిషన్ లెటర్ వచ్చిన దాని తర్వాత మాత్రమే దాన్ని ఓపెన్ చేయాలి. ఓకే.
భోజనం తిన్నారా?
భోజనం పెట్టండి, కోటి రూపాయలు భోజనం పెట్టండి,
మీ దగ్గర అధికార బలం ఉందన్నా?
మీరు కూడా దగ్గర ఉంటారు ఎవరైతే.
మీ దగ్గర అధికార బలం ఉందని చేస్తున్నారట మాట్లాడుతున్నారు మీరు.
కోటి రూపాయలు భోజనం పెట్టండి సార్, కేసు పెట్టుకోండి పోండి.
ఏమన్నా గుండాలతో చంపేస్తారు ఏంది? ఏం మాట్లాడుతున్నారు మీరు?
మీరైతే బయటికి రండి, బయటకు వచ్చి చేయండి.
బెదిరిస్తున్నారా మీరు? మీరు బెదిరిస్తున్నారా?
మీరు ఏదున్నా బయటకు వచ్చి చేసుకోండి.
బయటికి ఎందుకు వస్తాం సార్?
క్రిమినల్ కేసు నమోదు చేయాలి మీరు. అసలు
బయటికి ఎందుకు వస్తాం?
మీరు ఎక్కడ కేసు వేసుకోండి.
మీరెవరు? మీకేం సంబంధం? మీరు బుక్స్ ఇన్ఛార్జ్ కాదు కదా, మీరు మాట్లాడద్దు, మీరు మాట్లాడద్దు.
ఎందుకు మాట్లాడు? నువ్వెవరు చెప్పడానికి?
ఎవరు మీరు?
నేను మాట్లాడతాను.
అవును, విద్యార్థి సంఘం ఎట్లా అమ్ముతావు నువ్వు?
నేను ఇక్కడ పనిచేస్తాను, నీకంటే ఎక్కువ నేను అమ్ముతున్నా బా, నేను చెప్తున్నా కదా, బయటకు వచ్చి మాట్లాడు.
ఎట్లా అమ్ముతావు? నువ్వు ఎట్లా అమ్ముతావు? నువ్వు ఎట్లా అమ్ముతావు? ఎట్లా అమ్ముతాడు? ఏడి
నువ్వు బయటికి రా,
ఎట్లా
వస్తున్నాడు, ఏడి
బయటికి రా.
అమ్ముతారు?
వస్తున్నాడు, ఏడి వస్తున్నాడు, బాగా మాట్లాడుతున్నాడు.
ఎట్లా అమ్ముతారు?
ఇక్కడ సీజ్
కేసు పెట్టుకోండి మీరు,
మరి చేపియండి మరి.
చేయడానికి వచ్చినాము, చేపిస్తున్నాం కదా.
చేపిస్తాం.
ఆగండి,
రండి మరి,
వస్తారు సార్, DO గారు
ఆగండి,
రండి.
వస్తారు, ఏడీ వస్తారు, ఎంఏ వస్తారు, అందరూ వస్తారు.
ఆగండి. వస్తారు కదా, DO గారు వస్తారు కదా, ఏడీ గారు వస్తున్నారు కదా, వాళ్ళు వచ్చేదాకా ఆగుతాం.
వాళ్ళు సీజ్ చేస్తారు కదా.
మీరు బయటికి రండి అబ్బా, లోపల ఉండొద్దు, బయటికి రావాలి, బయటికి రావాలి.
బయటికి ఎందుకు రావాలి సార్? బయటికి ఎందుకు రావాలి?
బుక్స్ మొత్తం పెట్టేది.
అన్ని మొత్తం తీసుకోపోదామా? ఒక్క బుక్ ఉండడానికి అవకాశం లేదు.
మీరు ముట్టుకోవద్దు, ముట్టుకునే అధికారం మీకు ఎవరు లేదు.
మీరు ఎట్లా పెట్టుకున్నారు? మీరు ఎట్లా పెట్టుకున్నారు? మీరు ఎట్లా పెట్టుకున్నారు?
ముట్టుకోవద్దు, మీరు ముట్టుకోవద్దు,
మీరు ఎట్లా పెట్టుకున్నారు?
ఎందుకుండదు?
ముట్టుకోవద్దు,
మీరు ఎట్లా
ఎందుకుండదు?
ముట్టుకోవద్దు, మీరు
పెట్టుకున్నారు? మీరు ఎట్లా పెట్టుకున్నారు?
ఎందుకుండదు?
ముట్టుకోవద్దు.
మీరు ఎట్లా పెట్టుకున్నారు?
అది ఇప్పటికే మీరు చాలా
ఎందుకుండదు?
మీరు ఎట్లా పెట్టుకున్నారు?
చేసింది.
ఎందుకుండదు?
మీరు ఎట్లా పెట్టుకున్నారు?
మీరు బుక్స్ ముట్టుకోవద్దు.
ఎవరి పర్మిషన్ తో పెట్టుకున్నావు నువ్వు?
ఎందుకుండదు? ఏ పర్మిషన్ తో నువ్వు
అది
ఎవరి పర్మిషన్ తో పెట్టుకున్నావు?
అమ్ముతున్నావు స్కూల్లో?
పెట్టుకోవాలి, నువ్వు కేసు పెట్టుకో.
ఏ పర్మిషన్ తో అమ్ముతున్నావు?
ఎవరి పర్మిషన్ పెట్టుకున్నావు అంటున్నా?
ఎవరు వచ్చి పెట్టుకుంటారు పెట్టుకుంటారు.
ఏ పర్మిషన్ అమ్ముతున్నావు?
నువ్వు
మీరు బుక్స్ ముట్టుకోవద్దు,
ఏ
కూడా పెట్టుకోమా మీద
ముట్టుకోవద్దు అసలు.
పర్మిషన్ తో అమ్ముతున్నావు సార్? ఏ పర్మిషన్ తో అమ్ముతున్నావు నువ్వు?
మీరు
అది చెప్పు.
మా పర్మిషన్ ఉందా అమ్ముకుంటాను,
ఏ చూపి
అవును, చూడండి అంటున్నా, అది
లేదంటే
చూపి సార్,
చూడండి అంటున్నా
చేపించుకోరా, నువ్వు సీజ్ చేయించుకో, సీజ్ చేయించుకో,
చూపియండి. ఓ ఎంఏ గారు
సార్.
వద్దా
ఓ ఎంఏ గారు,
సార్ రండి, మాట్లాడండి.
సీజ్ చేయించుకోండి సార్, సీజ్ చేపియండి సార్, సీజ్ చేపియండి.
సార్ మీరు
వింటున్నారు, మీరు మాటలు వింటున్నారు కదా, మీరు ఎట్లా మాట్లాడుతున్నారు?
తమ్ముడు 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 ఆగండి.
సార్.
ఇగో తమ్ముడు, నేను చెప్పిన మాట వినాలి.
ఎంఏ గారు చెప్పండి.
ఇగో మన ఏసీసీ గారు వస్తారు, సార్ వచ్చి మాట్లాడతారు.
మరి ఈయన ఉంటాం కదా,
వచ్చినాక కూర్చుంటాం.
ఆగండి.
ఏసీ గారు వచ్చాక మేము ఇక్కడే ఉంటున్నాం కదా, మేమేమి చేయట్లే కదా.
వస్తారు వస్తారు వస్తారు.
ఏ DO phone చేయి, DO. ప్రశ్నించోడు లేకపోతే బెదిరించోడు.
ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బడా ప్రైవేట్ అండ్ కార్పొరేట్ పాఠశాల అయినటువంటి ఈ ఏకశిల పాఠశాలలో అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా ఈరోజు DO గారిని, ఎంఈఓ గారిని బదనాం చేస్తూ మా దగ్గర అన్ని కాపీస్ ఉన్నాయి, మేము ఎక్కడ నమ్ముకుంటాం, మీరు అవసరమైతే నా మీద కేసు పెట్టుకోండి అని చెప్పేసి తక్షణమే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పినటువంటి బెదిరిస్తున్నటువంటి ఏకశిల యాజమాన్యంపై తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఈరోజు డిఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే తిరుపతి రెడ్డి గారు ఈ ఏకశిల చైర్మన్ ఉన్నారో ఎప్పుడైనా కూడా ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అక్రమంగా పాఠ్య పుస్తకాల పేరుతోటి, నోట్బుక్ల పేరుతోటి, టై తోటి, ఈరోజు ఫీజుల పేరుతోటి అక్రమంగా దోపిడీ చేస్తూ ఈరోజు పేద విద్యార్థులను మోసం చేసినటువంటి పరిస్థితి ఏకశిల పాఠశాలలో ఉంది. అదేవిధంగా గతంలో కూడా ఈ ఏకశిల పాఠశాల ముందు మేము ధర్నా చేసి ఈరోజు సీజ్ చేయించడం జరిగింది. కానీ ఈ విద్యా వ్యవస్థపై మా మీద నమ్మకం లేదు, ఈ విద్యా అధికారులపై మా మీద నమ్మకం లేదు. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఈ కలెక్టర్ ఆఫీస్కి పంపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఏడల డిఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ ఏకశిల స్కూల్ పై సమరశీల పోరాటాలు చేయాలని చెప్పేసి కూడా మేము నిర్ణయించుకున్నాం. అదేవిధంగా ఎవరైతే ఈ తిరుపతి రెడ్డి ఉన్నారో అతనిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. విద్యను వ్యాపారం చేస్తూ విద్యార్థుల దగ్గర నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తూ లక్షల రూపాయలు దండుకుంటూ హార్డ్ వాటర్ పేరుతోటి, మెడికల్ వాటర్ పేరుతోటి ఇలా చెప్పుకుంటూ రకరకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ ఏకశిల పాఠశాలలో ఉంది. అదే కాకుండా సెక్షన్ ఏ అండ్ బిలో ఉన్నటువంటి విద్యార్థి ఏలో చదివితే మార్చడానికి 7,000 రూపాయలు తీసుకున్నారు ఈ యాజమాన్యం. 7,000 రూపాయలు ఏ విధంగా తీసుకున్నారని చెప్పేసి ఈరోజు మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. సెక్షన్ 8(1) ప్రకారం ఏకశిల పాఠశాలపై తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేయాలా. ఏదైతే విద్యార్థి సంఘాలను బెదిరిస్తున్నటువంటి ఈ యాజమాన్యంపై తక్షణమే కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు సూర్యప్రకాష్, డిఎస్ఎఫ్ఐ రాష్ట్ర నాయకుడు.
ఉత్తరాదిన కుండపోత వర్షాలు తీవ్ర రూపం దాల్చాయి. మధ్యప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. జమ్మూలో వర్షాల దాటికి ముగ్గురు మృతి చెందగా వైష్ణోదేవి ఆలయానికి వెళ్లే మార్గాన్ని అధికారులు మూసివేశారు. హిమాచల్లో ఆకస్మిక వరదలు 5-6 ప్రాణాలు కోల్పోయారు. కొన్ని చోట్ల కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. నైరుతి రుతుపవనాల ప్రభావంతో కేరళలోనూ వర్షాలు కురుస్తున్నాయి.
ఢిల్లీలో జరిగిన అధికార భాషా విభాగం స్వర్ణోత్సవంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రసంగించారు. భారతీయ భాషలకు హిందీ సహచర భాష అని పేర్కొన్నారు. భారతీయ భాషలను పరిరక్షించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు.
कोई भी देश अपनी भाषा छोड़कर अपनी संस्कृति, साहित्य, इतिहास और जीवन के संस्कार, समाज जीवन के संस्कार, उसको चिरंजीव नहीं रख सकता। कोई भी देश ने अपनी चिति पर चलना है, अपने संस्कृति के आधार पर आगे बढ़ना है, आत्मसम्मान के साथ बढ़ना है, तो वो देश का प्रशासन अपनी भाषाओं में हो, वो बहुत जरूरी है। किसी भी विदेशी भाषा का विरोध नहीं करना चाहिए, परंतु आग्रह हमारी भाषा को महिमा मंडित करने का होना चाहिए, आग्रह हमारी भाषा को बोलने का होना चाहिए, हमारी भाषा में सोचने का करना चाहिए। और पूर्णतः विकसित राष्ट्र की संकल्पना तभी हो सकती है जब विरासत को परिभाषित करने का भाषा एकमात्र माध्यम है, इसका महिमा मंडन हो।
జాతీయ స్థాయిలో ఆటలు ఆడి మెడల్స్ బహుమతులు గెలవాలి. ఆటలలో ఆరోగ్యంగా ఉత్సాహంగా పాల్గొనాలి. ఆటలలో రాణిస్తే ఉద్యోగ అవకాశాలు పొందుతారు. యువతీ యువకులు ఆరోగ్యంగా ఉత్సాహంగా ఆటలు ఆడి రాణించాలని, మోడల్స్ బహుమతులు సాధించాలని ప్రముఖ gastroenterologist, liver specialist, senior వైద్యులు శంకర్ శర్మ కోరారు. కర్నూలు నగరంలోని ఆదర్శ పాఠశాల మైదానంలో 2025 రాష్ట్ర స్థాయి జూనియర్ జిల్లా గర్భి ఛాంపియన్షిప్ డాక్టర్ శంకర్ శర్మ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ బాల బాలికలు క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపాలని, నలుగురికి ఆదర్శప్రాయాలుగా మారాలని కోరారు.
ప్రకాశం జిల్లా మన కర్నూలు జిల్లా ఆనుకోని దగ్గరలో ఉంటుంది. ప్రకాశం జిల్లా చేస్తున్నారు. ఉభయ గోదావరి జిల్లా సీను త్వరగా రావాలి. అనంతపురం జిల్లా ప్రాంతం నుంచి కూడా సుదూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి సేవాగ్రామకు ప్రత్యేక. అలాగే ఎస్ చిన్నారులు చాలా చక్కగా ప్రదర్శిస్తున్నారు. సెల్యూట్ అయితేనేమి, అలాగే చాలా చక్కటి ప్రదర్శన.
ప్రారంభ కార్యక్రమం జరిగిన తర్వాత ముగింపు కార్యక్రమం ఉంటుంది. తర్వాత ముగింపు ఎవరైతే ఈ పోటీల్లో ప్రతిభ కనపరిచారో వాళ్ళు డెహ్రాడూన్లో ఈ నెల
కడప జిల్లా వైఎస్ఆర్ కడప, కడప తిరుపతికి Nellore. Yes, very good. Rugby వాళ్ళు ఎప్పుడు స్ట్రాంగ్ ఉంటారు. ప్రకాశం జిల్లా చంద్ర సార్ వాళ్ళు. పల్నాడు జిల్లా, ఎస్ గుంటూరు జిల్లా, గుంటూరు జిల్లా కోచ్ కూడా వచ్చింది సార్. ఎస్ ఈస్ట్ గోదావరి జిల్లా లక్ష్మణరావు గారు చాలా చాలా సీనియర్, అక్కడ కూడా చాలా చాలా టోర్నమెంట్ చేశారు. చిత్తూరు జిల్లా, ఎస్ ఎస్ మన రాష్ట్రంలో ఆల్ఫాబెట్ ఆడడంలో మొట్టమొదటి జిల్లా అయినటువంటి.
ఒక్క రోజులో ఎలాగ కంప్లీట్ చేయాలి, వర్షం వస్తే ఎలాగ కంప్లీట్ చేయాలని అన్ని కూడా ప్లాన్ ప్రకారము వేసుకొని ఉన్నారు. కాబట్టి మీరు అందరూ సహకరించాలి. లంచ్ తర్వాత ఇప్పుడు మామూలుగా షెడ్యూల్ స్టార్ట్ అవుతాయి. మరి ముఖ్య అతిథులు ఒకే ఒక్కరు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వారే డాక్టర్ శంకర్ శర్మ గారు. వారిని మాట్లాడి ముగించుతారు. మరి మేము ఎంతో దూరం నుంచి మీరంతా ఛార్జీలు పెట్టుకొని ఇంత దూరం వచ్చి ఈ పోటీ పడుతున్నందుకు, ఇన్ టైంలో మీరందరూ వచ్చినందుకు, శ్రీకాకుళం నుంచి చిత్తూరు వాళ్ళకు వచ్చినందుకు అందరి వారికి కూడా రగ్బీ అసోసియేషన్ కృతజ్ఞతలు తెలుపుతున్నా.
ఈ సమయంలో అంటే ప్రపంచంలో ఒక రకమైన అశాంతి, ఆందోళన వాతావరణం నెలకొనింది. యుద్ధాలు చేసుకుంటున్నారు దేశాలు. సో అటువంటి సమయంలో పిల్లలు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఏంటి ఒక లైఫ్ స్టైల్ అంటే ఏంటి అని. లైఫ్ స్టైల్ అంటే మంచిగా జీవించడం. మంచిగా జీవించడం అంటే ఒకటి హెల్తీగా ఉండడము, రెండు ఆర్థికంగా వాళ్ళు బలపడడం. సో ఆర్థికంగా బలపడాలంటే వాళ్ళు చదువుకోవాలి, చేతనైనంత తెలివిగా వ్యాపారాలు చేసుకోవాలి, ఉద్యోగాలు సంపాదించుకోవాలి, వాళ్ళ జ్ఞానాన్ని నలుగురికి పంచాలి. ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు చేయొచ్చు. బట్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మెంటల్ అండ్ ఫిజికల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఫిజికల్ హెల్త్ చాలా దారుణ్యంగా ఉండి మెంటల్గా అన్ని క్రిమినల్ ఐడియాస్ ఉన్నాయి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయంటే వాళ్ళు సమాజాన్ని వాళ్ళకు వాళ్ళు ఉపయోగపడకుండా సమాజానికి కూడా ఉపయోగపడే విధంగా వాళ్ళు తయారు కారు. కాబట్టి వాళ్ళల్లో ఒక మంచి బిహేవియర్, యూత్ మీదనే ఒక దేశ భవిష్యత్తు అనేది ఆధారపడుతుంది. ఆ కంట్రీలో యూత్ చక్కగా ఉన్నారు, డిసిప్లైన్డ్గా ఉన్నారు, చాలా బిహేవియర్ నలుగురికి ఆదర్శప్రాయంగా ఉన్నారు. ఇక్కడ మీరు ఆరోగ్యంగా ఉండి ఈరోజు గేమ్స్లో ఉత్సాహంతో పార్టిసిపేట్ చేసి మరిన్ని పథకాలు జీవితంలో సాధించాలని, క్రమశిక్షణతో కూడిన జీవితం మీరు జీవించాలని, మీరు ఒక ఆదర్శప్రాయులుగా మారాలని, మిమ్మల్ని చూసి నలుగురు నేర్చుకొని ఇంకా మంచి పనులు సమాజంలో చేస్తూ ఈ దేశాభివృద్ధికి మీరంతా తోడ్పడతారని నేను ఆశిస్తూ మీరు ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి మిమ్మల్ని అభినందిస్తున్నాను. Thank you.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.